అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్ళి 50వ భాగం. రచయిత గీతాంజలి గారు. మీ నాన్నగారి గురించి తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఆయనకి నువ్వంటే ప్రాణం. నీ ఇష్టాలంటే కూడా అతనికి అంతే గౌరవం. నీ హానెస్ట్, నువ్వు ట్రై చేయి. ఎప్పటికీ ఒప్పుకోకపోతే అంకుల్ కానీ నేను కానీ మాట్లాడి ఒప్పిస్తామన్నారు వైశాలి. Thank you aunty అంది వైష్ణవి చిన్నగా నవ్వి. అర్జున్, నీకోసమే ఎవరో ధనుంజయ్ అంట వచ్చారు అన్నాడు కార్తీక్. ధనుంజయ నా కోసం ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తూ పంపించు అన్నాడు కార్తీక్తో. అభినయ్ గారు ఎలా ఉన్నారు అన్నాడు ధను. బావున్నారు అని ధనుకి చెప్పి బ్లైండ్స్ క్లోజ్ చేశాడు అర్జున్. మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నాడు ధను. హా, ఆ రోజు అమర్ గారిని అభినయ్ గారిని చంపమని వచ్చింది వాళ్ళ మావయ్య బాబాయ్ అంట కదా. వాళ్ళకి వీళ్ళ ఆస్తి మాత్రమే కాదు, వీళ్ళ ప్రాణాలు కూడా కావాలి. అందుకే శత్రుశేషం ఎప్పటికైనా ప్రమాదకరమే కదా, అందుకే అన్నాడు ధను. అందుకే అన్నాడు అర్జున్. గుణ చేత వాళ్ళని చంపించేద్దామని అనుకుంటున్నాను అన్నాడు Dhanu. What? Stop it please. మనం చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు. లా అనేది ఒకటి ఉంటుంది కదా, అది వర్క్ అవుతుంది. మన వైపు తప్పు లేనప్పుడు మనం ఇలాంటి మార్గాల్ని చూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కేసు వేస్తే ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ వారెంట్లో యావజ్జీవ కఠిన కారాగార శిక్ష పడుతుంది. ఉరిశిక్ష పడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. వాళ్ళని మనం చంపి మనం చట్టానికి నేరస్తులు అవ్వక్కర్లేదు. ఆ పని చట్టమే చేస్తుంది. నేను నిన్నే ఐజీ అంకుల్తో ఈ విషయం గురించి మాట్లాడాను. కాకపోతే సరైన ఎవిడెన్స్ ఉండాలంటున్నారు. We will see అన్నాడు అర్జున్. అంతలో వాళ్ళు ఏమైనా ప్లాన్ చేస్తే అన్నాడు ధను. వాళ్ళు సుపారీ నీ దగ్గర ఉందిగా, నీ దగ్గర సొమ్ముంచి పని ఇంకొకటి చెప్పడ్లే. కొన్ని రోజులు వాళ్ళ పని మీదే ఉన్నట్టు నటించు. ఆ తర్వాత అంతా మనం అనుకున్నట్టే అవుతుంది. ఒక్కసారైనా వాడు వీళ్ళ మీద అటాక్ చేయని అన్ని కేసులు తిరిగి ఓపెన్ చేయిస్తాను అన్నాడు అర్జున్. ఓ ఓకే, అయితే నేను వెళ్ళొస్తాను అన్నాడు ధను. సరే అన్నట్టు తలూపి నెక్స్ట్ టైం నుండి ఇలా బయట వెయిట్ చేయక్కర్లేదు, నేను సెక్యూరిటీతో మాట్లాడతాను, లోపలికి వచ్చేయ్ అన్నాడు అర్జున్. చిన్నగా నవ్వి బయటకి వెళ్ళిపోయాడు ధను. అందరూ లంచ్ చేస్తూ ఉంటే తనకి అతి బలవంతం మీద ఇచ్చిన గార్లిక్ ఫ్రైడ్ రైస్ వైపు అదోలా చూస్తూ కూర్చుంది భూమి. ఏమైంది అని అంది జాను. రోజూ ఇదే, బోర్ కొడుతోంది. అదేంటి అమ్మగారు అలా అంటున్నారు మీరు? మొన్న వెల్లుల్లి పచ్చడి, నిన్న వెల్లుల్లి కారం, ఈరోజు వెల్లుల్లి ఫ్రైడ్ రైస్, ఇలా చాలానే చేశాను కదండి అంది రంగి. అన్నిట్లో వెల్లుల్లి కామన్గా లేదు అంది భూమి. మరి అది వెయ్యాలని డాక్టర్ గారు చెప్పారట కదండి, అర్జున్ బాబు మరీ మరీ చెప్పారు అంది రంగి బుర్రగోక్కుంటూ. ఆయన చెప్తారు, ఆయనకేం తినేది నేను కదా అంది భూమి ఉక్రోషంగా. చిల్ వదనమ్మా, ఒక్క 2 months ఓపిక పట్టు, ఆ తర్వాత మనిష్టం, మనల్ని ఆపేదెవరు అంది జాను. అంతే అంటావా అంది భూమి. మరి నీకు ఇంకొక విషయం తెలుసా, గార్లిక్ తింటే ఫ్యాట్ బర్న్ అవుతుందట.
ఇలా చూసుకున్నా నా పెళ్లి టైంకి నువ్వు దిశా పటానికి కాంపిటీషన్ ఇచ్చేలా అవుతావు. ఆ టైంలో ఇంకా అర్జున్ అన్న టైగర్ ష్రాఫ్ రేంజ్లో నీ వెనక పడతాడంది జాను నవ్వుతూ. ఆ మాటలు విని జాను చేతి మీద ఒక్కటేసి మూసుకొని తిను అని చిరుకోపంగా చెప్పింది భూమి. వైష్ణవి ఎక్కడా అంది జాను. లేదు, మామయ్యతో ఆఫీస్కి వెళ్ళింది, లవ్ బర్డ్స్ అని కళ్ళెగరేసింది భూమి. వాళ్ళు మాటల్లో ఉండగానే అర్జున్ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హా చెప్పండి అంది భూమి. భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకున్నావా అన్నాడు అర్జున్. హా చేస్తున్నాను, వేసుకుంటాను అంది భూమి. ఇంత లేట్ ఏంటి బుచ్చి అన్నాడు అర్జున్. టీవీ చూస్తూ లేట్ అయిపోయింది అర్జున్ గారు అని అంది భూమి. ఓకే, రేపు డాక్టర్ దగ్గరికి వెళ్దాం, నీ డైట్లో చేంజెస్ అడుగుతాం, అప్పటిదాకా ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు అన్నాడు అర్జున్. నిజమా హ్యాపీగా అడిగింది. హా నిజంగా నిజం. హా అయితే ఓకే అంది భూమి. భూమి భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకోగానే ట్యాబ్లెట్స్ ఇచ్చింది జాను. అవి మింగి మీదకి వెళ్ళబోతూ ఉంటే డోర్స్ ఓపెన్ అయ్యి ఎవరు వస్తున్నట్టుగా అనిపించి ఆగింది భూమి. రాఘవన్ గారు కనిపించడంతో నవ్వి how are you uncle అంది జాను. I am good Janu అని. ఎలా ఉంది ఇప్పుడు అన్నారు భూమితో. I am fine uncle అంది భూమి. అని ఒక చిన్న స్మైల్ ఇచ్చి ప్రతాప్ ఇంకా రాలేదా అన్నారు రాఘవన్. ట్రాఫిక్లో ఉన్నారనుకుంటాను, వచ్చేస్తారు అంది భూమి. హా అని చుట్టూ చూస్తూ వైష్ణవి ఎక్కడుంది అన్నారు రాఘవన్. వైష్ణవి అని ఇద్దరు మొహాలు చూసుకున్నారు జాను భూమి. హా వైష్ణవి అన్నారు రాఘవన్. ఆఫీస్కే వెళ్ళింది అంకుల్ అంది జాను. హా ఆఫీస్కి వెళ్ళింది అని అంది భూమి. ఓహ్ అన్నారు రాఘవన్. మీరు కాల్ చెయ్యలేదా అంది భూమి. చేశాను, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తోంది అని అన్నారు రాఘవన్. ఆ మాటలు వింటూనే తన చేతికి పని చెప్పి రాఘవన్ గారిని వచ్చిన సంగతి మెసేజ్ చేసింది వైష్ణవికి. సింగిల్ టిక్ మార్కే మాత్రమే వస్తూ ఉంటే ఫోన్ని విసిరికొట్టాలి అని అనిపించినా అర్జున్కి తెలిస్తే అది తాళం వేస్తాడేమో అని ఆగి తల కొట్టుకుంది భూమి. వాళ్ళ మాటల్లో ఉన్నప్పుడే ప్రతాప్ గారు లోపలికి రావడంతో వాళ్ళు క్యాజువల్ టాక్స్లో పడిపోయారు. ఇదే అదనుగా తీసుకొని అమర్కి ఫోన్ చేసింది భూమి. అటు నుండి ఆన్సర్ లేదు. కాకపోతే వైష్ణవి లేదా అన్నారు ప్రతాప్ గారు. వైష్ణవి ఆఫీస్కి వచ్చిందన్నారు అని కనుబొమ్మలు ముడివేసి అడిగాడు రాఘవన్. ఆ మామయ్య గారు, మీరు ఫ్యాక్టరీకి వెళ్ళారు కదా, వైష్ణవి ఆఫీస్కి వెళ్ళిందంది భూమి. నేను ఈరోజు ఫ్యాక్టరీకి వెళ్ళలేదు, అర్జున్ వెళ్ళాడు, నేను ఆఫీస్కే వెళ్ళాను, నాకు ఎక్కడా వైష్ణవి కనిపించలేదు అన్నారు ప్రతాప్. ఓ అయితే అర్జున్ గారితో పాటు ఫ్యాక్టరీకే వెళ్ళి ఉంటుందిలే, నేనే కన్ఫ్యూజ్ అయ్యానంది భూమి. భూమి మాటలు అతనిలో అనుమానం రేకెత్తిస్తున్న కూతుర్ని అనుమానించడం ఇష్టం లేక కామ్గా ఉండిపోయారు రాఘవన్. తన టైం ఎంత బాలేదో క్లియర్గా తెలిసేలా ఎప్పుడూ ఆఫీస్ టైమింగ్స్ మధ్యలో రాని అర్జున్ కూడా అప్పుడే ఇంటికొచ్చేశాడు. అర్జున్, అదేంటి నువ్వు ఒక్కడివే వచ్చావు, వైష్ణవిని కూడా తీసుకుని రావాల్సింది కదా అన్నారు ప్రతాప్. వైష్ణవిని నేనెలా తీసుకుని వస్తాను అని అతను అనుకుంటూనే భూమి వైపు చూశాడు. ప్లీజ్ అన్నట్లు కళ్ళు చిన్నవి చేసి తెగ బ్రతిమాలాడేస్తోంది భూమి. మ్యాటర్ అర్థమయ్యి, అది చిన్న బగ్ వచ్చింది, ఆ టూల్ వైష్ణవికి గ్రిప్ ఉందట, తను క్లియర్ చేస్తానంది అన్నాడు అర్జున్. అతని జీవితంలో అందరూ అబద్ధాలు చెప్పే వాటిలోనే అబద్ధం చెప్పని అర్జున్ కాస్త సతి కోసం అబద్ధం అలవోకగా చెప్పేశాడు. ఓ ఓకే అని పెద్దవాళ్ళిద్దరూ ముచ్చట్లలో పడితే అతి ప్రియమైన పతిదేవునికి గాల్లో ముద్దు విసిరి మనసులో లక్ష కోట్ల సార్లు ధన్యవాదాలు చెప్పుకుంది భూమి. మీదకి వెళ్దామా అన్నాడు అర్జున్. హా అని తను తల ఊపేలోపే భూమి అని అరుస్తూ వచ్చింది వైష్ణవి. తన వెనకే అమర్. దరిద్రం దశావతారం ఎత్తిందని అర్థమైంది కానీ ఇలా కమల్ హాసన్ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుందని తెలియక బిక్కమొహం వేసింది అర్జున్ వైపు చూస్తూ భూమి. అక్కడ అమర్ని చూసిన రాఘవన్ గారి కళ్ళు తీక్షణతని సంతరించుకుంటే అక్కడ రాఘవన్ గారిని చూసి కళ్ళు తిరిగినంత పని అయ్యింది వైష్ణవికి. What is he doing here Vaishnavi? గంభీరంగా అడిగారు రాఘవన్. అప్పా అని వైష్ణవితో మాట్లాడబోతుంటే తనని ఆపి అంకుల్ let me explain అన్నాడు అమర్. షటప్, నేను నా కూతుర్ని అడుగుతున్నాను. I am discussing with my daughter, you stay out of this issue అని అమర్కి చెప్పి నీవు నన్న ನಂಬಿಕೆಯನ್ನ ಮರೆತಿದ್ದಾರಾ అన్నాడు రాఘవన్. ಇಲ್ಲ ಅಪ್ಪ, ನಾನು ಇದರ ಬಗ್ಗೆ మాತనాಡಲು కోరిటిద్దే వైష్ణవి అని అంది. నాకేం అర్థం కావడం లేదు అర్జున్ గారు, వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు అంది భూమి. నువ్వు నా ట్రస్ట్ బ్రేక్ చేశావా అని రాఘవన్ అంకుల్ అడిగితే, లేదు నేను ఈ విషయం గురించి మీతో మాట్లాడదామని అనుకుంటున్నాను అని అంది వైష్ణవి అన్నాడు అర్జున్. ఓ, నాకు కొంచెం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పెడతారా ఈ కన్నడ చిత్రాన్ని అంది భూమి. This is ridiculous situation. నువ్వు చెప్పిన పనులకి చేసిన పనులకి సంబంధమే లేదు. ఒకసారి అలా జరిగాక కూడా నిన్ను నమ్మి పంపించినందుకు is this what I deserve? ఎన్నిసార్లు రీజన్స్ వెతుక్కుంటూ మరీ నిన్ను వద్దు అనే మనిషి దగ్గరికే వెళ్తావు. ఇప్పుడు కూడా నేను చూశాను కాబట్టి చెప్తున్నావు, లేదంటే కవర్ చేస్తావు అంతే కదా అన్నారు రాఘవన్ కోపంగా. అంకుల్ మీరు మాట్లాడొద్దన్న తర్వాత కూడా మాట్లాడుతున్నానని ఏం అనుకోకండి, ఎందుకంటే ఈ విషయంలో వైష్ణవి కంటే నేను మీకు ఆన్సరబుల్ అని నాకు అనిపిస్తోందన్నాడు అమర్. నేను నీతో మాట్లాడాలని అనుకోవడం లేదు సీరియస్గా చెప్పారు రాఘవన్. Let him talk అప్పా ప్లీజ్ అని అంది వైష్ణవి. You shut up Vaishnavi అన్నారు రాఘవన్. I think you need some space అని మీదకి నడిచారు ప్రతాప్. తనకి వినాలని ఉన్నా కూడా ఏమనుకుంటారో అని అర్జున్తో పాటే వెళ్ళిపోయింది భూమి కూడా. అందరూ మీదకి వెళ్ళిపోయారు. వీళ్ళు ముగ్గురే ఉన్నారు కింద. అంకుల్, వైష్ణవి నా కోసం రాలేదు, భూమి కోసమే వచ్చింది, కానీ నేనే తనని నా జీవితంలోకి తెచ్చుకున్నాను అన్నాడు అమర్. వద్దన్నావు కదా, నీకు ప్రేమే లేదు, ఫ్రెండ్షిప్ జాలి అని ఏవేవో చెప్పావు, నీ మాటలు మూటకట్టేసి హుస్సేన్ సాగర్లో పడేశావా అన్నారు రాఘవన్ కోపంగా. వద్దు అనుకున్నాను కానీ కుదరలేదు, ఏదో ఊరు వెళ్తే ఎంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతామా అన్నట్టు ఉంటుంది. అలాంటిది నా ఇల్లు ఒక మనిషి అయితే ఆ మనిషికి దూరంగా ఉండటం కష్టమే కదా అంకుల్ అన్నాడు అమర్. ఆ విషయం ముందు తెలీదా నీకు? కాళ్ళ దగ్గర ఉంది కదా, తన్నితే మళ్ళీ వస్తోందనుకున్నావా అన్నారు రాఘవన్. అప్పా అంది Vaishnavi. I said you shut up. నీ విషయంలో మాట్లాడే అర్హత కూడా లేదని చెప్తే చెప్పు, మాట్లాడడం మానేస్తాను. Should I అని అన్నారు రాఘవన్ ఆ మాట వినగానే వద్దన్నట్టుగా తలూపి రెండడుగులు వెనక్కి వేసింది వైష్ణవి. మీరేం 17 ఏళ్ల పిల్లలు కాదు మందలించి చెప్పడానికి. నేను నీ మనస్తత్వాన్నే క్వశ్చన్ చేస్తున్నాను అమర్. నెల రోజుల క్రితం నాకు మీ అమ్మాయి అక్కర్లేదు, తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పిన వాడివి ఈరోజు మీ అమ్మాయి నాకు కావాలి అని అడుగుతున్నావు. అంటే నీ మాట మీద నీకు నిలకడ లేదు అని అనుకోవాలా? లేదు అంటే సినిమాల్లో లాగా నీ మనసు మారిపోయిందని అనుకోవాలా? నెల రోజుల్లోనే ఇంత చేంజ్ వచ్చేస్తే నిన్ను నమ్మి ఒక 70 ఏళ్ళు నా కూతుర్ని ఇంటికి ఎలా పంపించాలి? ఏ క్షణమైనా నీ మనసు మారి వెళ్ళిపో అంటే తను బ్యాగులు పట్టుకుని మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవాలా అన్నారు రాఘవన్. అతను అడిగిన దాటికి ఒక్కసారిగా షాక్ అయింది వైష్ణవి. నా మనసు ఎప్పుడు ఒకేలా ఉంది అంకుల్, దానికి ఎప్పుడు వైష్ణవే కావాలి. కానీ బుద్ధి ఉంది కదా, దానికే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఆ అమ్మాయి కాలి గోటికైనా సరిపోతావా నువ్వు అని ఒక్కోసారి అంటూ ఉంటుంది. వాళ్ళ నాన్నలా నువ్వు చూసుకోగలవా అని, తన ఇష్టాలు తీర్చగలవా అని. బంగారం మధ్యలో పెరిగిన పిల్ల కదా అంకుల్, నాతో పాటు ఇటుకల్లో సంతోషంగా ఉండగలదా అని అడుగుతూ ఉంటుంది. తను నాతో లేకపోయినా సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటాను నేను. కానీ తన సంతోషమే నేనని తెలిస్తే, నేను లేకుండా తను సంతోషంగా ఉండలేదు అని తెలిసినప్పుడు ఇంకా ఎందుకు నేను తనకి దూరంగా ఉండాలి? అటు తనకి ఇటు నాకు సంతోషం ఇవ్వని ఒక డెసిషన్ తీసుకోవడం అనవసరం అని అనిపించింది అంకుల్ అని అన్నాడు అమర్. అతని మాటల్లో స్థిరత్వానికి ఒక్క నిమిషం ఆగి, నువ్వు చెప్పింది నిజమే, వైష్ణవి ఇటుకల మధ్యలో ఉండటం నాకు ఇష్టం లేదు. నాకు ఉన్నది ఒక్కతే కూతురు, ఆస్తి అంతా తనదే. నీ బిజినెస్ని నా బిజినెస్లో విలీనం చేస్తాను, మా బిజినెస్ గ్రూప్స్కి నిన్ను లీడ్ చేస్తాను. వైష్ణవిని పెళ్లి చేసుకొని బెంగళూరు వచ్చేస్తావా అన్నాడు రాఘవన్. వాట్, మీరు తనని ఇల్లరికం రమ్మని అడుగుతున్నారా అప్పా అంది వైష్ణవి కళ్ళు చిట్లించి చూస్తూ. ఎగ్జాక్ట్లీ అన్నారు రాఘవన్. తనెందుకు ఇల్లరికం వస్తాడు? He has his life here అప్పా. పుట్టి పెరిగి తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్న ప్లేస్ని వదిలి అలా ఎలా వస్తాడు అంది వైష్ణవి. మీరు నన్ను మీ బిజినెస్ గ్రూప్స్లో కలపాల్సిన అవసరం లేదంకుల్, నేను బెంగళూరు వచ్చి మీ ఇంట్లో ఉంటాను అన్నాడు Amar. Amar, are you mad? బుర్ర పోయిందా నీకు అని విసుగ్గా అరిచింది వైష్ణవి. 27 ఏళ్ల పాటు కళ్ళల్లో పెట్టుకుని పెంచిన కూతుర్ని దూరం పంపించాలి అంటే బాధగానే ఉంటుంది అంకుల్. నాకు కూడా ఎవ్వరూ లేరు. తన వాళ్ళు అంటే నా వాళ్ళే కదా వాళ్ళు కూడా. మీ దగ్గర తగ్గడానికి నాకేమాత్రం మొహమాటం సిగ్గు లేదు. మనందరం కలిసి ఒక దగ్గరే ఉందాం అని అన్నాడు అమర్. షాక్ అయిపోయారు ఆ మాటలు విని రాఘవన్ గారు. వైష్ణవి అతన్ని ఇష్టపడుతోందని తెలిసినప్పుడు అతని గురించి తెలుసుకున్న తర్వాత అందరూ అతని గురించి చెప్పిన మాట అతనికి ఆత్మాభిమానం ఎక్కువ అని.
ఎవరి దగ్గర తగ్గడానికి కూడా ఇష్టపడడు అని. అలాంటిది వైష్ణవి కోసం అతని ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టాడా అనుకుంటే ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు రాఘవన్ గారికి. నువ్వెన్నైనా చెప్పు, మనం పక్క పక్క ఇళ్లలో ఉందాం, కానీ అమర్ నా కోసం ఇల్లరికం వచ్చిన అల్లుడిలా ఉండడం నాకు ఇష్టం లేదు అంది వైష్ణవి. భార్యాభర్తలకు ఉండాల్సిన లక్షణమే ఇది కదా, ఒకరిని ఒకరు కాంపెన్సేట్ చేయడం. అసలు తన దగ్గర ఎంత ఫ్రీగా ఉంటుందో అమర్ దగ్గర అంత ఫ్రీగా వైష్ణవి ఉండటం గమనించారు రాఘవన్ గారు. ఆయన నిర్ణయం ఫిక్స్ అయిపోతే వాళ్ళని మాట్లాడుకోమన్నట్టుగా వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. ఎంత చక్కగా డిస్కస్ చేస్తున్నారో, ఏదో భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు వాళ్ళని గమనిస్తూ వాళ్ళ మాటలు ఒక పక్క వింటున్నారు రాఘవన్. అరుపులు గోల లేదు. ఒకరు మాట్లాడింది ఒకరు పూర్తిగా విని అప్పుడు ఇంకొకరు సమాధానం చెప్పడం విని చిన్నగా నవ్వుకున్నారు ఆయన. అరగంట సేపు తర్వాత ఇద్దరూ వచ్చారు రాఘవన్ గారి ముందుకి. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశారు రాఘవన్. మీరు చెప్పినట్టు కాదు, నేను చెప్పినట్టు కాదు, 3 రోజులు అక్కడ 3 రోజులు ఇక్కడ ఉంటాం అని అంది వైష్ణవి. నేనింకా పెళ్ళికి ఒప్పుకోలేదే అని అన్నారు రాఘవన్. అప్పా అని అంటూ ఏడుపు మొహం వేసి చూసింది వైష్ణవి. అంకుల్, నేను చేసింది తప్పే కాదనను, దానికి నన్ను శిక్షించండి అన్నాడు అమర్. కథ ఇంకా ఉంది. మరి అమర్ వైష్ణవిల నిర్ణయాన్ని తెలుసుకున్న రాఘవన్ గారు తీసుకునే నిర్ణయం ఏంటి? అమర్ వైష్ణవిల పెళ్ళికి ఆయన ఒప్పుకుంటారా లేదా వైష్ణవిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారా? మరోపక్క ధను చెప్పినట్టు భూమి అమర్లకి లైఫ్ థ్రెట్ ఉంది కదా, మరి అర్జున్ ఏ విధంగా వాళ్ళని కాపాడుకుంటాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.